హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరణ్య అక్క, రాజ్కోటిలో మనం హిడెన్ కెమెరాలు ఉన్నాయి అని చెప్పాం కదా, అందుకు వాళ్ళు నాకు thanks చెప్పారక్క అని చెప్పేసి అలా చెప్పగానే, ఏంటి నిజమా, అయితే పద పద వెంటనే వెళ్ళి అక్కడికి షాపింగ్ చేద్దాం, ఈరోజు ఫ్రీగా తీసుకుందాం, తర్వాత ఏమో మనం ఎప్పుడు షాపింగ్కి వచ్చినా కూడా మనకి ఫ్రీగా ఇవ్వాలి అని చెప్తాం అని చెప్పేసి అరణ్య అలా చెప్పగానే ఇక శరణ్య అయితే ఏంటక్క అలా అంటున్నావు, ఎందుకు అలా చెప్పాలి అని చెప్పేసి అంటుంది. అలా అంటావేంటి, నువ్వు చెప్పడం వల్లే కదా అక్కడ హిడెన్ కెమెరాస్ ఉన్నాయి అని వాళ్ళకి తెలిసింది, వేరే వాళ్ళు ఎవరైనా చూసింటే దాన్ని చూసి గొడవ చేసుండేవాళ్ళు, దాంతో వాళ్ళ షాపు రోడ్డు మీద పడిపోయి ఉండేది, వాళ్ళ పరువు బజారున పడి ఉండేది అని చెప్పేసి అరణ్య అలా చెప్పగానే ఇక అప్పుడే శరణ్య అయితే అలా ఏం కాదక్క, మనలాగా డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సులు మార్చుకునే అమ్మాయిలు మన ప్రాణాలు పోకూడదు అని చెప్పి నేను ఆ విషయం వాళ్ళకి తెలిసేలా చేశాను, అంతేకాని ఇలా ఏదో ఫ్రీగా షాపింగ్ చేసుకొని ఇస్తారు అని చెప్పి కాదు, అది తప్పు కూడా అవుతుందక్క అని చెప్పేసి శరణ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో అరణ్య అయితే ఏంటిది, మేమిద్దరం ఒకే తల్లి కడుపున పుట్టినా కూడా దాని ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు, ఇద్దరం ఒకేలా ఆలోచించాం అంటే అది వేరు నేను వేరా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో రాజ్కోటి సిల్క్స్లో మేనేజర్ అయితే ఇవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టు అని చెప్పేసి అలా సేల్స్మెన్కి చెప్పగానే ఇక సేల్స్మెన్ అయితే ఇవన్నీ ఎందుకు సార్, ఎవరికైనా పంపించాలా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడున్న సేల్స్ గర్ల్ అయితే ఇవన్నీ మా కోసమే, ఈరోజు దర్శన్ సారు మా చేత రాఖీ కట్టించుకొని ఇవన్నీ మాకు పంచుతారు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక అప్పుడే సేల్స్మెన్ అయితే ఏంటి ఆనంద మేడం గారి అబ్బాయే కదా దర్శన్ సారు, మరి ఆయనైనా ఇచ్చేది అని చెప్పేసి అలా చెప్తూ ఉండగానే ఇక అప్పుడే మేనేజర్ అయితే అవును, ప్రతి సంవత్సరం రోహిత్ గారు అలానే దర్శన్ గారు షాపులో ఉన్న అందరి చేత రాఖీ కట్టించుకొని ప్రతి సంవత్సరం వాళ్ళకి బట్టలు పెడతారు అని చెప్పేసి అలా మేనేజర్ చెప్పగానే ఇంత కాస్ట్లీ బట్టలు ఇస్తారా అని చెప్పేసి ఇక సేల్స్మెన్ అడుగుతాడు. అవును, ఆనంద మేడం గారు ఎప్పుడు వాళ్ళ పిల్లలు వేరు మనం వేరు అన్నట్టు చూడరు, అందరూ ఒక్కటే అని చూస్తారు. అలాంటప్పుడు వాళ్ళ అబ్బాయి మాత్రం ఎందుకు వేరుగా చూస్తారు? మేడం లాగే దర్శన్ గారు కూడా అందరినీ ఒకేలా చూస్తారు, అందుకోసమని ప్రతి సంవత్సరం అందరి చేత రాఖీ కట్టించుకొని బట్టలు పెడతారు అని చెప్పేసి అలా మేనేజర్ చెప్తుండగానే ఇక దర్శన్ అయితే షాప్ లోపలికి వస్తాడు. ఇక అక్కడికి రాగానే సేల్స్ గర్ల్స్ అంతా హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరు దర్శన్కి రాఖీలు కడతారు. తర్వాత ఏమో దర్శన్ ఇక వాళ్ళకు బట్టలు ఇస్తుంటే ఇక అప్పుడే ఒక సేల్స్ గర్ల్ అయితే ప్రతి సంవత్సరం రోహిత్ అన్నయ్యకి మీకు రాఖీ కట్టడం ఇక్కడ మాకు అలవాటు, కానీ ఈ సంవత్సరం రోహిత్ అన్నయ్యకి రాఖీ కట్టలేకపోయాం, అదే మాకు బాధగా ఉంది అని చెప్పేసి అలా సేల్స్ గర్ల్ చెప్పగానే తను మనకి దూరంగా ఉన్నాడు కానీ దూరం అయితే కాలేదు కదా, ఈ సంవత్సరం అన్నయ్య కోసం రాఖీ కట్టాలని రాఖీ తెచ్చారు కదా, ఆ రాఖీని అలాగే దాచి ఉంచండి, వచ్చే సంవత్సరం అన్నయ్యకు ఒక్కొక్కరు రెండేసి రాఖీలు కడతారు అని చెప్పేసి దర్శన్ ఇక వాళ్ళందరికీ బట్టలు పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో సేల్స్ మ్యాన్ అయితే మీరు చెప్పింది నిజమే సార్, మేడం గారి మంచి మనసు వాళ్ళ అబ్బాయికి కూడా వచ్చింది, వాళ్ళు వేరు మనం వేరు అని ఎప్పుడు చూడరు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో దర్శన్ ఇంటికి రాగానే ఇక వాళ్ళ నాన్న అయితే ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే షాప్కి వెళ్ళారు నాన్న, షాప్లో కూడా నా చెల్లెళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరి చేత కూడా రాఖీలు కట్టించుకొని వస్తున్నాను అన్న అని చెప్పేసి దర్శన్ అలా చెప్తాడు. తర్వాత ఏమో ఇక దర్శన్ వాళ్ళ అక్క చెల్లి ఇద్దరు కూడా దర్శన్కి రాఖీ కట్టగానే ఇక గిఫ్ట్ ఇస్తాడు. ఇక ప్లేట్లో ఇంకొక రాఖీ చూసి అప్పుడే దర్శన్ మేనకోడలైతే మమ్మీ ఈ రాఖీ ఎవరికి అని చెప్పేసి అలా అడగగానే ఇది మీ పెద్ద మామయ్యకి అని చెప్పబోతూ ఆగిపోతుంది. దాంతో ఇక ఆనంద అక్క బావ ఇద్దరు కూడా ఏంటి పండగ పూట వాణ్ణి గుర్తు చేసుకుంటున్నావు, పెద్ద చిన్న అంటూ ఇక్కడ ఎవరు లేరు, ఉన్నది వీడొక్కడే, పండగ రోజు అలాంటి వాళ్ళను తలుచుకోకూడదు గుర్తుందా అని చెప్పేసి ఇక దర్శన్ వాళ్ళ పెద్దమ్మ పెదనాన్న అంటారు. తర్వాత ఏమో ఇక వాళ్ళ అక్క బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే దర్శన్ అయితే ఏంటక్క అన్నయ్య కోసం అంతలా బాధపడుతున్నావు, అన్నయ్య ఎక్కడికి వెళ్ళడక్క వస్తాడు అని చెప్పేసి అలా దర్శన్ చెప్పగానే ఇక అప్పుడే దర్శన్ వాళ్ళ చెల్లైతే అన్నయ్యకి రావాలనే ఉంటుంది, వదినే రానిచ్చిండదు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక దర్శన్ అయితే వదిన ఎందుకు తప్పులు పడుతున్నావే, వదిన అన్నయ్యని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది, అందుకే అన్నయ్య మనల్ని మిస్ అవుతున్నాం అని ఫీల్ అవ్వట్లేదు, అలా ఫీల్ అయ్యింటే ఎప్పుడో ఈ పాటికి మన కోసం వచ్చేవాడు కదా, మనల్ని గుర్తు చేసుకొని బాధపడే అవసరం వదిన అన్నయ్యకు కల్పించుండదు, అందుకే వాడు రాలేదు అని చెప్పేసి దర్శన్ అలా చెప్పగానే ఇక మేనకోడలైతే అంటే ఇంకెప్పటికీ రోహిత్ మామయ్య ఇంటికి రాడా మామయ్య అని చెప్పేసి అలా అడగగానే ఇక దర్శన్ అయితే వస్తాడమ్మా, నీ ఓనీల ఫంక్షన్కి ఖచ్చితంగా నేను మామయ్యను రప్పిస్తాను అని చెప్పేసి చెప్పగానే ఇక తన మేనకోడలైతే ప్రామిస్ మామయ్య అని చెప్పేసి అడుగుతుంది. దాంతో ప్రామిస్ అని చెప్పేసి అక్క అయ్యిందేదో అయిపోయింది, ఇంకా ఎంతకాలం ఇలా ఉంటాం, అమ్మతో నేను మాట్లాడతాను అని చెప్పేసి వాళ్ళ అక్క బాధపడుతూ ఉంటే చెప్తాడు. తర్వాత ఏమో దర్శన్ ఆనంద దగ్గరికి వచ్చి వంశిక ఓనీల ఫంక్షన్కి అన్నయ్య వదిన్ని తీసుకురమ్మని చెప్పి అమ్మని ఎలాగైనా ఒప్పించాలి అని చెప్పేసి ఇక దర్శన్ అయితే అమ్మ అని చెప్పేసి ఆనంద ఒడిలో అలా పడుకొని ఉంటే ఇక ఆనంద్ అయితే ఏమైనా చెప్పాలా నాన్న అని చెప్పేసి అలా అడుగుతుంది. ఇక దాంతో దర్శన్ అయితే నేను అన్నయ్యని బాగా మిస్ అవుతున్నానమ్మా, ఈరోజు రాఖీ పండగ, అన్నయ్యకి రాఖీ కట్టలేదని అక్క ఎంతలా కన్నీళ్ళు పెట్టుకుందో చూసుకున్నావు కదా అని చెప్పేసి అలా దర్శన్ చెప్పగానే నేను కూడా వాడి గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నాను నాన్న. వాడు లేని లోటు ఈ ఇంట్లో అందరికీ తెలుస్తూ ఉంది. కాకపోతే నేను బయట పడలేకపోతున్నాను, నువ్వు బయటపడ్డావు అంతే. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు అర్థమైంది అని చెప్పేసి అలా ఆనంద చెప్పగానే ఇక దర్శన్ అయితే నీకు ఇష్టమైతేనే అన్నయ్య వదిన్ని ఓనీల ఫంక్షన్కి పిలుద్దామమ్మా అని చెప్పేసి దర్శన్ అంటూ ఉంటాడు. నాకు నువ్వెంతో వాడు కూడా అంతే నాన్న, కాకపోతే పెళ్లి చేస్తాం రా అంటే మాట వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు, అదొక్కటే బాధ. అంతేకాని వాడి మీద మాకు ఎలాంటి కోపం లేదు నాన్న. సరే రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి హన్సిక ఓనేల ఫంక్షన్కి రమ్మన్నాను అని చెప్పి పిలువు అని చెప్పేసి ఆనంద అలా చెప్పగానే ఇక దర్శన్ అయితే thank you అమ్మ, thank you so much అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటాడు దర్శన్. తర్వాత ఏమో ఆనంద, పెద్దమ్మకి ఈ విషయం ముందే చెప్పద్దురా, చెప్తే ఒప్పుకోదు వాడు చేసిన పనికి. మీ పెద్దమ్మకి ఇంకా కోపం తగ్గలేదురా, అందుకే మీ పెద్దమ్మ పెదనాన్నకి తెలియకుండా రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడిని హన్సిక ఓనేల ఫంక్షన్కి పిలువు, వాళ్ళు వచ్చాక నేను సర్ది చెప్పుకుంటాను అని చెప్పేసి ఆనంద అలా చెప్పగానే ఇక అప్పుడే దర్శన్ అయితే thank you అమ్మ, thank you so much అని చెప్పేసి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక రోహిత్ ఏంటి అలా ఉన్నావు అని చెప్పేసి తన వైఫ్ని అడగగానే ఇంకెలా ఉంటాను, అవునులే నువ్వు ఒక ప్యాలెస్ కట్టి నన్ను మహారాణిలా చూసుకుంటున్నావు కదా, కాలికి మట్టి అంటకుండా చూసుకోవడానికి ఇంటి నిండా తివాచీలు పని మనుషులు ఉన్నారు కదా అని చెప్పేసి అలా తన వైఫ్ మాట్లాడుతుంటే ఇక రోహిత్ అయితే ఏంటి ఎందుకు రోజు ఇలా ఎగతాళి చేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో తన వైఫ్ అయితే నేను నిన్ను ఎగతాళి చేసి మాట్లాడడం లేదు రోహిత్, చుట్టుపక్కల వాళ్ళు మనల్ని చూసి అలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అలా తన వైఫ్ చెప్పగానే వాళ్ళ కోసం మనం బతకడం లేదు అని చెప్పేసి రోహిత్ అంటాడు. ఇక దాంతో తన కోపం వచ్చి అలా అని పెళ్ళికి ముందు మనం అనుకున్న మన డ్రీమ్స్ అన్నీ వదిలేసుకుంటామా, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అనుకున్నాం దాన్ని కూడా వదిలేసుకుంటామా అని చెప్పేసి తన వైఫ్ చెప్పగానే ఇక రోహిత్ అయితే నేనేమి అలా అనలేదు కదా, ఇప్పుడు ఏమైంది, మన లైఫ్ స్టైల్కి బాగానే ఉన్నాం కదా అని చెప్పేసి అలా రోహిత్ చెప్పగానే ఇక అప్పుడే తన వైఫ్ అయితే ఏంటి రోహిత్ అలా అంటున్నావు, నేను పెళ్ళి కాకముందు ఎలా ఉన్నానో ఇప్పుడు ఎలా ఉన్నానో చూడు రోహిత్, ఒకప్పుడు నేను మోడల్ని, ఇప్పుడేమో నన్ను పని మనిషిని చేసేసావు కదా రోహిత్ అని చెప్పేసి అలా తన వైఫ్ చెప్పగానే మోడల్ అయితే మాత్రం తన ఇంట్లో పని తాను చేసుకోకూడదు అని ఉందా, ఎవరింట్లో పని వాళ్ళు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి రోహిత్ చెప్పగానే ఇక అప్పుడే తన వైఫ్ అయితే ఏంటి లైఫ్ లాంగ్ నన్ను ఇలాగే ఉంచుదాం అనుకుంటున్నావా, బాగా చూసుకోవాలి అని అనుకోవా అని చెప్పేసి అలా తన వైఫ్ చెప్పగానే ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పేసి రోహిత్ అడుగుతాడు. ఇలా అడిగావు బాగానే ఉంది, నువ్వు ఒకరి దగ్గర జాబ్ చేయడం మానేసి సొంతంగా బిజినెస్ చేయాలి అని చెప్పేసి అంటుంది. రోజు చెప్తూనే ఉన్నాను కదా, మళ్ళీ కొత్తగా అడుగుతావేంటి, బిజినెస్ చేయడానికి మన దగ్గర డబ్బులు లేవు కదా అని చెప్పేసి అలా రోహిత్ చెప్పగానే నువ్వేమీ కూటి గతి లేని వాడివి కాదు కదా, రిచ్ పీపుల్వే కదా, మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆస్తిలో నీ వాటా ఇచ్చేయమని చెప్పు, మనం హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, మన లైఫ్ని మనం అనుకున్నట్టుగా డిజైన్ చేసుకోవచ్చు అని చెప్పి రోహిత్ వైఫ్ చెప్పగానే ఆస్తిలో ఎలా వాటా అడుగుతాము, వాళ్ళు వద్దనుకునే కదా వదిలేసుకొని వచ్చాం అని చెప్పేసి అలా రోహిత్ చెప్పగానే మనం వదిలేసుకొని రాలేదు, వాళ్ళు వద్దు అనుకొని వచ్చాము. నువ్వు వద్దు అనుకున్నప్పుడు నీ ఆస్తి ఎందుకు ఉంచుకోవాలి రోహిత్? నువ్వేమి వాళ్ళను దానం అడగడం లేదు కదా, నీకు రావాల్సిన ఆస్తే కదా అడుగు అని చెప్పేసి తన వైఫ్ అలా అడగగానే నేను అడగను అని చెప్పేసి రోహిత్ అంటాడు. అదే ఎందుకు అని అడుగుతున్నాను, నేను లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా? మనకు రావాల్సిన వాటానే కదా అడగమంటున్నాను, నేను సంతోషంగా సుఖంగా ఉండాలని అడగమనడం లేదు రోహిత్. నీకంటూ ఒక స్టేటస్ ఒక బిజినెస్ ఉండాలి, అది జరగాలి అంటే ఆస్తిలో నీ వాటా అడగాలి. చుట్టుపక్కల వాళ్ళు కూడా అప్పుడే నీకు గౌరవం ఇస్తారు. నువ్వు నన్ను తప్పుగా అనుకున్నా పర్వాలేదు రోహిత్, నేను నీకోసమే చెప్తున్నాను అని చెప్పేసి తన వైఫ్ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.